అందరికీ నమస్తే, నా పేరు మోహన్. ఈ మధ్యకాలంలో ఫెడెక్స్ ఈ పేరు చాలామంది వినే ఉంటారు. ఫెడరల్ ప్రిఫర్డ్ ఎంత పెద్ద స్కామ్ అంటే ఈరోజు నష్టపోయినటువంటి ప్రతి ఒక్కరు కూడాను ఎవ్వరూ నోరెత్తలేనటువంటి పరిస్థితి. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మన భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఈ ఫెడరల్ ప్రిఫర్డ్ అనేటటువంటి పేరుతో, దాన్ని షార్ట్కట్లో ఫెడెక్స్ అని అంటారు. ఈ పేరుతోని చాలా చాలా స్కామ్ జరిగిపోయింది. ఎంత స్కామ్ అంటే ఇందులో నష్టపోయిన వాళ్ళు కేవలం నిరక్షరాస్యులు, లేకపోతే ఏ జ్ఞానం లేని వాళ్ళు కాదు. బాగా చదువుకున్న వాళ్ళు, బాగా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, మంచి సంపాదన ఉన్నటువంటి వాళ్ళు, మంచి తెలివితేటలు ఉన్న వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. ఎందుకంటే ఇందులో సుమారు 10 లక్షల కన్నా ఎక్కువ మంది జనాలు ఇందులో సభ్యులుగా ఉన్నారు. ఎంత ఫ్రాడ్ అంటే చెప్తే నమ్మరు. అది చూస్తే ఎవరికైనా సరే మనం కూడా ఇన్వెస్ట్ చేద్దాం, రాత్రికి రాత్రే లక్షాధికారులం అయిపోదాం. మన అందరూ కూడా ఎలాంటి లైఫ్స్ అన్నీ కూడా మధ్యతరగతి జీవితాలు. ఏదైనా సరే ఎక్కడైనా సరే కొంచెం మనకు ఏదైనా దొరికితే, ఒక హోప్ దొరికింది అనుకోండి, మన లైఫ్లు మారిపోతాయి అని ఆశతో బ్రతుకుతున్నటువంటి జీవితాలు మనవి. దాన్ని వాళ్ళు బేస్ చేసుకొని వాళ్ళు దురాశ దుఃఖానికి చేటుని మనకు తెలిసినప్పుడు కొన్ను వాళ్ళు ఇచ్చేటటువంటి ఆఫర్స్ని మనందరం కూడా వాడుకోవాలనే ఒక ఉద్దేశంతోని ఇందులో ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్మెంట్ పెట్టేశారు. ఎంతలా ఇన్వెస్ట్మెంట్ పెట్టారంటే ఒక్కొక్కరు అయితే అప్పు చేసి మరీ పెట్టి ఒక రాత్రికి రాత్రి బోర్డు తిప్పేశారు వాళ్ళు. చాలామంది అయితే లక్షల్లో నష్టపోయారు, అప్పుల పాలు కూడా అయిపోయారు. అయితే ఈ ఫెడెక్స్లో వాళ్ళు ఎటువంటి ఆఫర్స్ పెట్టారంటే, ఫస్ట్ జాయినింగ్ ఏమో 2200 రూపాయలతో మనం జాయిన్ అవ్వాలి. జాయిన్ అయితే 25 డేస్కి ఆ 2200 కూడా మనకి ఇచ్చేస్తారు. వాటితో పాటు 11,500 రూపాయలు బోనస్గా మనకి ఇస్తారు. వాళ్ళు ఏం చేశారు తెలివిగా, ఎవరైతే అలా చేశారో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్కి ఫస్ట్ చిన్న చిన్న మొత్తాలు అయితే వాళ్ళ అకౌంట్స్లో వేశారు. చాలామంది నాకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ అందరూ కూడాను ఇన్వెస్ట్ చేశారు. అంటే 2200 అనేది జాయినింగ్ ఫీజు. ఆ తర్వాత దాంట్లో బోల్డ్ అన్ని స్కీమ్స్ ఉంటాయి. 900 కడితే వన్ డేలోనే ఒక 550 రూపాయలు కలుస్తుంది. దాన్ని కూడా డ్రా చేసుకోవచ్చు. మనం ఇప్పుడు విత్డ్రా పెట్టినటువంటి 3 డేస్కి ఏమో మన అకౌంట్లోకి వచ్చేస్తాయి డబ్బులు. అలాగా వచ్చాయి కూడా. చాలామంది అయితే ఒక 1 ఇయర్ గానో లేకపోతే 6 మంత్స్ గానో 2 మంత్స్ గానో లాభాలు అయితే పొందారు. వాళ్ళని చూసి వాళ్ళ స్నేహితులు, వాళ్ళ బంధువులు వీళ్ళందరూ కూడా దాంట్లో జాయిన్ అయ్యారు. అయితే మొన్న ఏమైంది, ఏప్రిల్ 12, 13, 14, 15 ఈ తారీఖుల్లో వాళ్ళు ఏం చేశారంటే, ఎవరైనా సరే విత్డ్రా చేసుకోవాలంటే ఈ కొత్త సిస్టమ్ అనేది అప్డేట్ అయింది, మీరు మరో 1000 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకోండి, ఆ 1000 రూపాయలు కూడా మళ్ళీ మీకు లోపలికి ఇచ్చేస్తాం, మళ్ళీ మీకు అకౌంట్స్కి ఇస్తాం అని వాళ్ళు ఒక మోసపూరితమైనటువంటి మాటలు చెప్పారు. ఆ చెప్పగానే అందరూ కూడా అక్కడ అప్పటికే బోల్డ్ అంత ఇన్వెస్ట్ చేస్తారు కదా, చేసిన వాళ్ళందరూ కూడా ఏం చేశారు, మరలా మరలా అందులో డబ్బులు పెట్టారు, నమ్మారు. నమ్మకపోతే ఇంకా తప్పదు కదా, ఆ 1000 రూపాయలతో రీఛార్జ్ చేయకపోతే అక్కడ ఉన్నటువంటి డబ్బులు, మెచ్యూర్ అయినటువంటి డబ్బులు పోతాయని చెప్పారు. అందరూ కూడా చేస్తారు. చేసిన తర్వాత సడన్గా ఏమైంది, ఆ యాప్ ఏమో డిజాల్వ్ చేస్తారు. అయితే మరి ఇవన్నీ తెలుసు కదా, ఎందుకు ఎంత జనం నమ్మారు అంటే, వాళ్ళు అంతకుముందు జాయిన్ అయిన వాళ్ళకి క్రమ పద్ధతిలోనే వాళ్ళు ఏం చేశారు, మెచ్యూరిటీ సొమ్ముని విడతల వారీగా వాళ్ళు ఇచ్చారు. అంటే చూడండి, ఏదో అంటారు కదా, మన పల్లెటూరులో సామెత ఉంటుంది, ఈతకాయ ఇచ్చి తాటికాయ తీసుకోవడం అని అంటారు. అలా కొంచెం కొంచెం మొత్తాలేమో మనకి ఇచ్చారు. ఇచ్చి వాళ్ళు బిగ్ అమౌంట్స్ అన్నీ కూడా చేరినప్పటికేమో బోర్డు తిప్పేశారు. ఈ యాప్ని ప్రధానంగా నమ్మడానికి కారణం ఏంటంటే, వాళ్ళు యాప్లో ఫెడరల్ ప్రిఫర్డ్ అనేటటువంటి సంస్థ, అంటే వాళ్ళు లగేజెస్ అన్నీ కూడా ఫ్లైట్లో కానీ లేకపోతే ట్రావెల్స్లో కానీ ఈ లగేజ్కి సంబంధించినటువంటి సంస్థ మనకి అమెరికాలో ఎక్కడో ఉంది, అది పెద్ద సంస్థ అని వాళ్ళ యొక్క టర్నోవర్ అంతా కూడా చూపిస్తున్నారు. అందులో ఎవరో ఒక అతను వానర్ అయి ఉంటాడేమో తెలీదు, అతను మోడీ గారితోని ఒక ఫోటో కూడా దిగినట్టుగా పెట్టారు. అంటే వాళ్ళ పేరును ఉపయోగించుకొని వేరే ఎవరో ఈ యాప్ని అయితే రన్ చేశారనమాట. అదేవిధంగా ఈ మధ్యకాలంలోన అంటే మార్చి ఎండింగ్ కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ మనకి వైజాగ్లో ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేశారు. దానికి చాలామంది అటెండ్ అయ్యారు. ఆ అటెండ్ అయినటువంటి వాళ్ళందరూ కూడాను ఆ ఫెడెక్స్ అనేటటువంటి ఈ ఈ యాప్ గురించి వాళ్ళు గొప్పగా చెప్పారు. వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయని, వాళ్ళ ఇంటి మీద కూడా ఫెడెక్స్ అని రాయించుకున్నామని, వాళ్ళ బండి మీద కూడా ఫెడెక్స్ అని రాయించుకున్నామని, వాళ్ళు షర్ట్స్ మీద కూడా ఫెడెక్స్ అని రాయించుకున్నామని చెప్పారు. ఇదంతటిని కూడా ఈ జనాలంతా కూడా నమ్మారు, చాలామంది నమ్మారు. అందులో చాలా వెల్ ఎడ్యుకేటెడ్స్ కూడా ఉన్నారు. అయితే అదే కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే ఒక వాట్సాప్ గ్రూప్ని క్రియేట్ చేసి ఎవరైతే మన ఇందులో ఉంటారో, ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడాను రాత్రి 7 గంటలకి వాళ్ళు మెసేజ్ల రూపంలో క్లాసులు కూడా ఇచ్చేవాళ్ళు. ఏ ఏ స్కీమ్స్ అయితే మనకు బెటర్గా ఉన్నాయి, ఏ ఏ స్కీమ్లో పెట్టుబడి పెట్టాలి, ఏ స్కీమ్లో పెట్టుబడి పెడితే ఎంత లాభాలు వస్తాయి, వాళ్ళు ఎంత వడ్డీ రేట్స్ ఇచ్చేవాళ్ళంటే ఒక్కొక్క దానికి 300%, 500% అంటే ఇంకా చెప్పలేనంత లాభాలు అన్నమాట చూపించేవాళ్ళు. ఇదంతా చూసి ఎవరైనా సరే టెంప్ట్ అవుతారు. డబ్బులు అనేసరికి ఎలాంటి వాళ్ళైనా సరే ఒక మనిషి అన్నవాడు బయలాజికల్ అంటే మనకి శరీరానికి కొన్ని కొన్ని ఎలాగ అవసరమో మన బ్రతకడానికి డబ్బు కూడా అంత అవసరం. కాబట్టి టెంప్టింగ్ అనేది తప్పనిసరిగా అవుతారు. అయితే అలాగ ఈ మధ్యకాలంలో చాలామంది నోరెప్పట్లేదు, కానీ ఈ మధ్యకాలంలో చాలా నష్టపోయారు. Federal Preferred, దాన్నే ఫెడెక్స్ అంటారు. దీంట్లో అయితే కొంతమంది లక్షల రూపాయలు నష్టపోయారు. దయచేసి అంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, దయచేసి ఎవ్వరు కూడా ఊరికే డబ్బులు అనేవి ఇవ్వరు. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఇలాంటి షార్ట్ టర్మ్లోనే మనం కోటీశ్వరులు అయిపోవాలి, షార్ట్ టర్మ్లోనే మన లైఫ్లు అనేవి చాలా టర్న్ తిరిగిపోవాలి అనే కాన్సెప్ట్ అనేది మన మైండ్స్లో ఉండకూడదు. ఒకవేళ ఉంటే మాత్రం ఇలాంటి వాళ్ళందరూ కూడా మనల్ని మోసం చేయడానికైతే రెడీగా ఉంటారు. ఇది జరిగింది, ఇది వాస్తవం. ఇది చాలామంది ఎవరైనా మీకు కూడా అలా జరిగితే మీరు కామెంట్ సెక్షన్లో రాయండి. నిజంగా ఇది మీ అందరికీ అవేర్నెస్ కలిగిస్తుందని ఆశిస్తూ బాయ్ బాయ్, thank you.